సంగారెడ్డి జిల్లా కేంద్ర కారాగారంలో ఉన్న లగచెర్ల రైతులను పరామర్శించిన కేటీఆర్, ఎర్రోళ్ల శ్రీనివాస్, చింత ప్రభాకర్, బాల్క సుమన్, సత్యవతి రాథోడ్, శ్రీనివాస్ గౌడ్. కేటీఆర్ కామెంట్స్. కేసీఆర్ ఆదేశాల మేరకు పార్టీ నాయకులతో లగచర్ల రైతులను కలిసి వారి ఆవేదన తెలుసుకున్నారు. లగచర్ల ఘటనలో పేద రైతులు సమిధులు అయ్యారు. పేదల రైతులతో రియల్ వ్యాపారం చేయాలనుకున్నది ఈ ప్రభుత్వం. రాష్ట్రం మొత్తం ఈ పాలన చూసి బాధిస్తున్నారు. అనాలోచితంగా ఆలోచించి ముఖ్యమంత్రి పర్యావరణాన్ని నాశనం చేసే ఫార్మా కంపెనీలు ఏర్పాటు చేస్తున్నారు. రాబందు పాలనలో రాష్ట్రం నడుస్తుంది. దాడి సమయంలో బయట కులగణన కార్యక్రమానికి వెళ్లి వచ్చిన పంచాయతీ సెక్రటరీని, ఐటీఐ చదువుతున్న విద్యార్థిని సైతం వదలనని పోలీసులు. ముఖ్యమంత్రి తమ్ముడు తిరుపతి రెడ్డి కొడంగల్కు ముఖ్యమంత్రి వారు చెప్పిందే వేదం. అధికారులు సైతం తిరుపతి రెడ్డి ఆదేశాలు పాటిస్తున్నారు. దాడి మొత్తం బీఆర్ఎస్ చేయించింది అనే అభియోగాన్ని రాజకీయ రంగు పులుముతున్నారు. థర్డ్ డిగ్రీ ప్రయోగించి 21 మంది రైతులకు నరకం చూపించారు. కోర్టులో గనక కొట్టారు అని చెబితే ఇంట్లో ఉన్న వాళ్ళని కొడతామని పోలీసులు బెదిరించారు. రేవంత్ రెడ్డి భూమిపై ఎవరు శాశ్వతం కాదు, అలాంటి నీ పదవి శాశ్వతం కాదు. పేదల భూములు లాక్కుని తన అల్లుడికి పరిశ్రమలు పెట్టిస్తా అంటే ప్రజలు తిరగబడుతున్నారు. ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు. బాధితులకు అండగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు అండగా ఉంటారు. హైదరాబాద్లో 1200 ఎకరాల ఫార్మాసిటీ ఏర్పాటుకు నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం భూసేకరణ చేస్తే వాటిని రద్దు చేసే పేదల భూములలో ఫార్మా పెట్టడం రేవంత్ ప్రభుత్వ అనాలోచిత నిర్ణయం. పేదవాడి ఉసురు తగిలి ఈ ప్రభుత్వం నాశనమవుతుంది. బేషరతుగా కేసులు వెనక్కి తీసుకొని ఆ రైతులను విడుదల చేయాలన్నారు.
వాళ్ళు వాళ్ళ బాధ చూస్తే నిజంగా ఇదేం బాధ, ఏ వర్గం ఆ పేద వర్గాల వారు ఉన్నాము. బొంబాయిలా దుబాయ్లా బతుకుతున్నాం ఇప్పుడే. మరి మేమేం తినాలా? మాకు ఉద్యోగాలు వద్దు, ఏమొద్దు బాబు. నిజంగా 14 అందులో అన్ని వర్గాల వాళ్ళు ఉన్నారు. ఎస్సీ, ఓసీలు. మాకు భూములు పోతే మేము బతకం sir.
BRS party working president నా కేటీఆర్ గారికి, గౌరవ మా సోదరులకు, మీకు అందరికీ పేరు నమస్కారం. మొన్న ఏదైతే లగచర్లలో జరిగిన సంఘటన అయితే ఏదైతే ఉందో మరి అది చాలా బాధాకరం. అక్కడ చాలామంది గిరిజనులు, రాష్ట్ర ప్రభుత్వం అక్కడ ఏం జరగనుంది, 10 నెలలుగా ముఖ్యమంత్రి గారు వాళ్ళని ఒప్పియలేకపోయారు, కనీసం వాళ్ళతో మాట్లాడలేదు. అలాంటి క్రమంలో వాళ్ళు గ్రామ సభ పెడితే కలెక్టర్ ఎవరు లేకుండా పంపించడం, వాళ్ళందరూ కలెక్టర్ అధికారులు గో బ్యాక్, మేము ఇవ్వము, ఇప్పటికి అనేక సార్లు చెప్పాము అని చెప్పి తర్వాత కూడా ప్రభుత్వం వైఫల్యంతో సరి అయిన పోలీసు రక్షణ కానీ లేకపోతే అధికారులను మెప్పించడంలో కానీ అక్కడ ప్రజల్ని మెప్పించడంలో అధికారులు కానీ ముఖ్యమంత్రి గారు వైఫల్యం చెందారు. అది రేవంత్ రెడ్డి గారికి చాలా సిగ్గు చేటు. మీకు సిగ్గు అనిపించట్లేదా అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఇంతమంది గిరిజనులు, నిన్న మహిళలు వాళ్ళు ప్రెస్ క్లబ్కి వచ్చి మా పార్టీ ఆఫీస్కి వచ్చి మా నాయకుడిని మాకు సాయం చేయండి, మా భర్తలు, మా పిల్లలు, మా కొడుకులు, మనవాళ్ళు అందరు జైల్లో ఉన్నారు, వాళ్ళని ఇడిపియండి అని చెప్పి మా దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళ బాధ అయితే వర్ణాతీతం. మహిళలను చూడకుండా అర్ధరాత్రి అపరాత్రి పోలీసులు కొంతమంది, ప్రైవేట్ వ్యక్తులు కూడా కొంతమంది తాగి వచ్చి మమ్మల్ని నానా బూతులు తిట్టారు, నానా చిత్రహింసలు పెట్టారు. మా కళ్ళ ముందే మా పిల్లల్ని కొట్టుకుంటా తీసుకుపోయిండు అని అంటే నిజంగా వాళ్ళ బాధలో ఉన్నారు కాబట్టి ఆ విధంగా చెప్పిందని అనుకున్నాం. కానీ ఈరోజు జైల్లో వచ్చి అందరినీ చూసిన తర్వాత చాలా బాధ అనిపించింది, చాలా దుఃఖం అనిపించింది. వాళ్ళ చేతులు కాళ్ళని కూడా కమిలిపోయి ఉన్నాయి, దెబ్బలు తిని నడవలేని పరిస్థితిలో ఉన్నారు. ఇది చాలా దారుణం. రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి రావటానికి ఈ రాష్ట్రంలో ఉండే పేదలను, గిరిజనులను పావులుగా వాడుకొని కేసీఆర్ గారు వచ్చిన తర్వాత చేసే సంక్షేమంతో పాటు అదనంగా అన్ని ఇస్తామని, అందులో అసైన్డ్ భూములు పట్టాలు ఇస్తే అమ్ముకోవడానికి కూడా ఛాన్స్ ఇస్తామన్నారు. కానీ అనేక ఏళ్లుగా వాళ్ళ సొంత పట్టా భూములతో పాటు అక్కడ అసైన్డ్ భూములు కూడా ఉంటే వాటిని దౌర్జన్యంగా వాళ్ళు గుంజుకొని వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం అనేక ఏళ్లుగా మా తాతలు, తండ్రులు మేమందరం వాటినే నమ్ముకొని ఉన్నాం. మరి దాన్ని మమ్మల్ని ఖాళీ చేసి వెళ్ళిపోమంటున్నారు. ఎకరం